ఈ ఈ స్ట్రీట్ క్రిస్మస్కి, ఈ నాలుగో స్ట్రీట్ క్రిస్మస్కి మీకు అందరికీ ఆహ్వానం అండి. ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. త్వరగా వచ్చి మీ పనులను ముగించుకుని త్వరగా వస్తారని కోరుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రములు, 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 స్తుతి, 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 స్తుతి. మహాపరిశుద్ధుడు, మహాన్నతుడు అనే దేవా నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. దేవా నీకే వందనాలయ్యా, నీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. దేవా భూలోక న్యాయాధిపతి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. దేవా సర్వలోక న్యాయాధిపతి నీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. దేవా ఈ క్రిస్మస్ కి మిమ్మల్ని ఆది నుంచి అంత్యము వరకు మీ కృపను అనుగ్రహించండి నాయన, నీకు స్తోత్రములు ప్రభా. దేవా ఈ కాంపౌండ్ వాళ్ళు ఊరి చుట్టూ నీ దూతను ఉంచండి, మీ స్వాధీనంలో ఉంచుకుంటు నాయన, నీకు స్తోత్రములు ప్రభా. మీరే అధ్యక్షులు వహించి నీ నామమునకు మహిమ కలుగునట్లుగా దేవా నీ పుట్టినరోజు జరిపించుకోవడానికి నీకు కృపను అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు ప్రభా, స్తుతులు, స్తోత్రములు నాయన, నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా దేవా అల్పుడు నేను నన్ను తండ్రి నిలబెట్టుకుని ఈ నాలుగు మాటలు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. దేవా ఈ క్రిస్మస్కి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామయ్యా, నీకు వందనాలు నాయన. దేవా రానైన దైవజనులను త్వరగా తోడుకుని రండి నాయన, నీకు స్తోత్రములు ప్రభా. దేవా ఈరోజు ఏదైతే వర్తమానము ఉన్నదో తండ్రి మేమందరము విని దాని ప్రకారం నడుచుకోవడానికి అనుగ్రహించండి, నీ కృపను అనుగ్రహించండి నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. దేవా ఈ రాత్రి కాలశంలో మీరే మీరే అధికారులు తండ్రి, అధ్యక్షులు నాయన, నీ కృపను అనుగ్రహించండి. ఏ గలిబిలి లేకుండా ప్రతి ఎవరికి ఇచ్చిన వారిని వినియోగించుకోవడానికి కృపను అనుగ్రహించండి నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా మీ పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి బిడ్డను మీరు ముట్టండి నాయన, నీకు స్తోత్రాలు నాయన. ఈ కార్యక్రమానికి మీరు అధ్యక్ష, నీకు వందనాలు నాయన, మీరే అధ్యక్షులు నాయన, నీకు స్తోత్రాలు. దేవా నీ కృపను అనుగ్రహించండి, నీ కాపుదలను అనుగ్రహించండి. జరగనున్న కార్యక్రమం అంతటిలో మీరే కార్యక్రమానికి మీరే అధ్యక్షులు వహించి ఈ పరిశుద్ధాత్మ శక్తితో కార్యక్రమాన్ని నడిపించుతారని నమ్ముచున్నాం తండ్రి, ఆమేన్. హలో.
హల్లెలూయా. ప్రారంభించడాన్ని సురేష్ని ఆహ్వానం పలుకుతున్నాం. Brother Suresh.
Praise the lord. Hallelujah. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము. అందరూ చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. పరలోక దూతాలి స్తోత్రాలతోని మా స్తోత్ర గానాలు గైకొనుమా. పరలోక దూతాలి స్తోత్రాలతోని మా స్తోత్ర గానాలు గైకొనుమా. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. జగతికి పునాది నీవని, నాలో నా ఊపిరి నీవేనని.